హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు విడుదలకు సర్వం సిద్ధం. ఎవరికి ఎంత మేర చెల్లింపులు అనే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్తనైతే ప్రకటించింది. రాష్ట్ర ఆర్థిక శాఖకు మిగిలిపోయిన బకాయిలు విడుదల చేయాల్సిందిగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధులను చెల్లించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగులకు గత ప్రభుత్వ కాలంలో ఇవ్వాల్సిన బకాయిలపై ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి వీటిని త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు చేపట్టింది. ఉద్యోగుల సంక్షేమం కోసం సమర్థ సమర్థ చర్యలు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం పాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉద్యోగులకు మరింత మద్దతుగా నిలుస్తోంది. ప్రభుత్వ పరిపాలనను పటిష్టంగా కొనసాగిస్తూ ఉద్యోగుల సేవలను సమర్థవంతంగా వినియోగించుకుంటోంది. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అర్థం చేసుకుని వాటికి తగిన పరిష్కారాలను సమయానుగుణంగా తీసుకోవడానికి ప్రభుత్వం ముందడుగు వేసింది. బకాయిల విడుదల, ఆర్థిక శాఖ చర్యలు. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ చర్యలు చేపట్టింది. గత శుక్రవారం నుంచే నిధుల విడుదల ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంత ఆలస్యం చోటు చేసుకుంది. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి చెందినవి కావడంతో కొత్తగా మైగ్రేట్ అయిన రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెంబర్తో సో సిరీస్తో మార్పు అవ్వాల్సి వచ్చింది. సో ఈ ప్రక్రియలో కొన్ని ఆలస్యాలు సంభవించినప్పటికీ ప్రభుత్వం వేగంగా స్పందించి సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టింది. ఇక జీపీఎఫ్, జెడ్పీఎఫ్ బిల్లుల పరిష్కారం. ప్రస్తుతం ప్రధానంగా జీపీఎఫ్, జెడ్పీఎఫ్ బిల్లుల ప్రక్రియ పూర్తయినట్టు సమాచారం. సంబంధిత బ్యాచ్ నెంబర్లు కూడా కేటాయించబడ్డాయి. దీంతో వీటి చెల్లింపులు పూర్తయ్యే దశకు వచ్చాయి. అంతేకాకుండా సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా పూర్తయినట్టు సమాచారము. మరిన్ని బకాయిలు విడుదల ప్రణాళిక ఇంకా మిగిలి మిగిలిన ఏపీ జిఎల్ఐ అలాగే surrender leave, P R C arrears, D A arrears వంటి ఇతర బకాయిలను రాబోయే రోజుల్లో విడతల వారీగా అయితే విడుదల చేయనున్నట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. ఈ విడతల్లో చెల్లింపులు జరగబోయే బిల్లులు ఈ క్రింది విధంగా అయితే ఉంటాయి. జీపీఎఫ్ బిల్లులు, సిపిఎస్ గ్రాంట్స్, ఏపీజీఎల్ఐ బిల్లులు, మెడికల్ బిల్లులు, పెన్షన్ మరియు రిటైర్మెంట్ బిల్లులు. ఈ చర్యల ద్వారా ఉద్యోగులకు అవసరానికి అవసరమైన అన్ని బకాయిల చెల్లింపులు సమయానికి పూర్తయ్యేలాగా ప్రభుత్వం కృషి చేస్తోంది.
గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయినటువంటి బకాయిల చెల్లింపులపై ప్రత్యేక దృష్టిని సారించి ఉద్యోగులకు న్యాయం చేయడం ప్రస్తుత ప్రభుత్వం ప్రధాన లక్ష్యంగా అయితే ఉంది. త్వరలో అన్ని బకాయిల చెల్లింపులు పూర్తి చేసి ఉద్యోగుల సంక్షేమాన్ని పరి పరిరక్షించేందుకు ప్రభుత్వం కట్టుబడి అయితే ఉన్నట్టు తెలుస్తుంది.